నమస్కారం ఎంఆర్న్యూస్కి స్వాగతం నేను మీ రవి నెల్లూరు జిల్లా కావలిలో రిపబ్లిక్ డేను పురస్కరించుకుని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ అధికారులు సిబ్బంది మరియు సచివాలయం సిబ్బందికి పలు రకాల క్రీడా పోటీలు నిర్వహించారు ఈ సందర్భంగా శుక్రవారం కావలి జట్పి గ్రౌండ్లో క్రికెట్ ఫైనల్ మ్యాచ్ని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై టాస్ వేసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్రీడాకారుని కరచలను చేసి ప్రోత్సాహాన్ని అందించారు అనంతరం కొద్దిసేపు ఎమ్మెల్యే క్రికెట్ ఆడి అందరినీ అలరింపజేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరిలో ఐక్యత కలిపే విధంగా ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేసిన మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ని అభినందించారు అంతేకాకుండా ఈ క్రీడల్లో గెలుపొందిన విజేతలకు రిపబ్లిక్ డే రోజు విజేతలకు బహుమతులు అందజేస్తామని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు టీడీపీ నాయకులు పలువురు క్రీడాకారులు పాల్గొన్నారు

마울레 언제 자격이 ไปนี่ <coughs> <Saurality. laughs> ah. <a> <laughs> oh,

కావల మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ కూడా కలిసి సచివాలయ సిబ్బంది మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి సిబ్బంది టెక్నికల్ నాన్ టెక్నికల్ అందరూ కూడా కలిసి సంక్రాంతి పూర్తయినప్పటికీ సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలి జనవరి ఫస్టు నుంచి కూడా ఈ జనవరి మాసంలో అన్ని కార్యక్రమాలను చేసుకోవడం ఆనవాయితీగా ఉన్న సందర్భంలో కావలి మున్సిపాలిటీ వారు దాదాపుగా రెండు రోజుల నుంచి క్యారమ్స్ చెస్సు టె టెన్నిసు అదేవిధంగా షటిల్ బ్యాడ్మింటను అదేవిధంగా క్రికెట్ ఇవన్నీ టోర్నమెంట్ నుంచే ఒక స్నేహపూర్వమైనటువంటి వాతావరణంలో అందరూ మెలిసి ఆటలు ఆడుకోవడం చాలా ఆనందమైనటువంటి సబ్జెక్టు ముఖ్యంగా ఈ విధమైనటువంటి ఆటలు ఆడినందువల్ల వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని ఒకరికొకరు పరిచయాలు ఇంకా దగ్గర వేయడానికి ఒకరి ఒకరి మనస్తత్వాల్ని తెలుసుకునే దానికి బాగా దోహదపడుతుంది కాబట్టి ఈ రోజున కావలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఈ సందర్భంగా అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది దీనివల్ల మానసిక ప్రశాంతత అదేవిధంగా శారీరక దృఢత్వంతో పాటు ముందు రిలేషన్ అనేది బాగా డెవలప్మెంట్ ఉంటుంది ఒకరికొకరికి మధ్య కమ్యూనికేషన్ బాగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వమే ఈ రోజున మొన్నటి రోజున రెవెన్యూ వాళ్ళకి జరిపారు అదేవిధంగా మన జనవరి నెలలో సంక్రాంతికి ముందున మొట్టమొదటి టీచర్లందరికీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది ఇది ఒక మంచి వాతావరణానికి నాంది పలికేటువంటి విషయం దాంట్లో ఈ ఈరోజు కావల మున్సిపాలిటీలు ఇది కూడా చేయడం కూడా చాలా ఆనందదాయకం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా అందరూ స్పోర్టివ్గా అందరూ గెలుపులకు దగ్గరగా వచ్చారు అందరూ కూడా చాలా స్పోర్టివ్తో పాటు ఒక డెడికేటెడ్తో ఆట మీద మమకారం ఆట మీద ప్రేమతో వాళ్ళు ఉన్నంతలో వాళ్ళు ఈరోజు ప్రాక్టీస్ చేసుకునేలా వచ్చి ఆడుతున్నారంటే ఆ డెడికేషన్ వాళ్ళ ఉన్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్న అందరూ కూడా దీంట్లో విజయం సాధించినట్టే వాళ్ళందరికీ కూడా స్పోర్ట్స్ మ్యాన్ డెవలప్మెంట్ అవుతుంది దీనివల్ల ఎటువంటి ఒత్తిడిని ఎదుర్కొనేటువంటి శక్తి కూడా వాళ్ళకి వస్తుంది కాబట్టి ఇది భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు కావాలి మున్సిపాలిటీలో చేసే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ముఖ్యంగా వాళ్ళ టీం అందరినీ కూడా ఏకీకృతం చేసి ఒక తాటి మీద తీసుకొచ్చి కమిటీ లేసి అందరినీ కూడా ఫ్రెండ్లీగా అందరితో కూడా నేను సుపీరియర్ ఆఫీసర్ అనే భావన కంటే కూడా అందరితో కూడా ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళందరితో కూడా కలిసి మెలిసి చేసినందువల్ల రేపు కూడా అందరూ కలిసి టీం వర్క్ చేసేదానికి అవకాశం ఉంటుంది దీనివల్ల కావలలో ఇంకా మెరుగైనటువంటి రిజల్ట్ను సాధించేదానికి కూడా ఈరోజు అవకాశం ఉంది కాబట్టి కావల మున్సిపల్ సిబ్బందికి అందరికి కూడా కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం